నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయవాడ వసుధ, వసుధ తర్వాత నుంచే సఖి పుట్టుకొచ్చిందనే చెప్తాను, అంతే కదా?
సఖీ తర్వాతే వసుధ వచ్చింది మళ్ళీ.
అంటే సఖీ మ్యాచింగ్స్ నుంచి, సఖీ మ్యాచింగ్స్ నుంచి వసుధ,
అవును, సఖీ మ్యాచింగ్ నుంచి వసుధ, వసుధ నుంచి Sakhi the house of Kanchi weaves.
Kanchi waves, అన్ని బ్రాంచులు అలా వచ్చే మీ అందరికీ తెలుసున్న బ్రాంచులే. అయితే అన్నింటిలోకి నాకు మొదటి నుంచి కూడా వసుధ బాగా ఇష్టం. ఎందుకు అని అంటే కొంచెం కలర్ కాంబినేషన్స్ అవి నచ్చుతాయి. సేమ్ ఇవే చీరలు అన్ని బ్రాంచుల్లో ఉంటాయండి, కానీ ఎందుకో ఏదైనా కొనాలంటే ఎక్కువగా వసుధ మీద మొగ్గు చూపుతూ ఉంటాను. అంటే చూసిన 10 చీరల్లో 2 ఖచ్చితంగా కొంటాం అలా అనిపిస్తుంది. సో వసుధ నుంచి కొంత కలెక్షన్ మీకు ఇస్తున్నాను. అలాగే ప్రతి ఇయర్ కూడా యానివర్సరీ సందర్భంగా ఒక నెల వీళ్ళు స్పెషల్ సేల్ అనేది కూడా ఉంటుంది. అది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే. ఆ తెలిసిన వారు అసలు షాప్ ఖాళీ ఉండదండి. రెగ్యులర్ క్లయింట్స్ అయితే అసలు ఆ అవకాశం కోసం కూర్చుంటారు. అటువంటి స్పెషల్ సేల్ ఇది. మామూలు మనం పెంచి తగ్గించటాలు, లేకపోతే స్టాక్ మిగిలిపోయిందని సేల్లో పెట్టేయడాలు ఇట్లాంటివి ఏమి ఉండదు. ఎంటైర్ స్టోర్ మీద ఇది జెన్యూన్ డిస్కౌంట్ అని చెప్పచ్చు. మరి ఆ వివరాలన్నీ కూడా శేఖర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే నాగశ్రీ గారు.
మరి వన్ మంత్ సేల్లోకి వచ్చేసాం, దగ్గరికి వచ్చేసాం.
అవునండి,
నేను మామూలుది షూట్ చేయడం కంటే కూడా మీరు స్టోర్ నుంచి ఇస్తున్న వాటి మీద మీ డిస్కౌంట్, మీ వివరాలు తెలుసుకుంటే మాకు పెళ్ళిళ్ళ వాళ్ళు బాగా ఉపయోగపడుతుంది.
తప్పకుండా. మీరు రెగ్యులర్గా ఏదైతే పర్చేస్ చేసినప్పుడు ఎలాంటి ఐటమ్ అయితే చూస్తామో సేమ్ అంతే అనమాట.
అవును,
మనం ఏదో డిస్కౌంట్ ఉంది కదా అని చెప్పేసి వేవర్ స్టాక్ అని, వేవర్ మిస్టేక్ అని అలాంటి సేల్ మన ఏమి ఉండవు.
ఉండవు. అవును.
మన దగ్గర ఏదైతే మీరు ఇవాళ చూసి రేపు చూసినా కూడా అదే ప్రైస్ ఉంటుంది. సేమ్ అదే ఐటమ్ అంతా కూడా ఇప్పుడు మనకి ఫ్లాట్ ఎంటైర్ స్టోర్ అంతా కూడా 20% డిస్కౌంట్ ఉంటుంది.
ఏ సారీ, ఎన్ని సారీ ఏది తీసుకున్నా
ప్రతి చీర కూడా, ఎన్ని చీర తీసుకున్నా అది మీకు 500 రూపాయల కాటన్ చీర దగ్గర నుంచి 5 లక్షల రూపాయల పట్టు చీర వరకైనా సరే ఏది తీసుకున్నా మీకు 20% డిస్కౌంట్ అనేది చాలా జెన్యున్గా ఉంటుందన్నమాట మన దగ్గర. ఇవన్నీ కూడా గద్వాల్ పట్టులో.
గద్వాల పట్టు.
జనరల్గా ఏంటంటే మనం ఇవే కలెక్షన్ హ్యాండ్లూమ్స్లో 18,000, 19,000, 20,000 పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అందరూ ఎఫెక్ట్ చేసే రేంజ్కి కొద్దిగా మీడియంగా చేయమన్నారని చెప్పి మనం వేవర్తో మాట్లాడి చేపిస్తే ఇవన్నీ కూడా 8,895 రూపీస్కి గద్వాల్ శారీ వచ్చేస్తుంది.
చాలా బాగుందండి.
ప్లస్ దీనికి మళ్ళీ మనకి 20% డిస్కౌంట్ వస్తుంది.
అది ఈ డిస్కౌంట్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పటి వరకు ఉంటుంది?
ఇది మనకి ఏప్రిల్ 12వ తారీఖు దగ్గర నుంచి మే 17వ తారీఖు వరకు మనకి డిస్కౌంట్ సేల్ అనేది రన్ అవుతుంది. మనది మే 17th anniversary అనమాట. ఈ సేల్ అంతా కూడా మనకి మే 17th వరకు ఉంటుంది.
ఇది ప్రతి సంవత్సరం వసుధలో ఉంటుందండి. నేను లాస్ట్ టైం రావటం కుదరలేదు కానీ రీల్స్ పెట్టాను, చాలా బాగా ఉపయోగపడింది అందరికీ. ఇప్పుడు మనం తీసుకున్న శారీ మీద, అంటే దాని మీద ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద 20% స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. ఒక నెల రోజులు, ఒకటి కాదు 2 రోజులు కాదు, నెల రోజులు కూడా ఎంటైర్ స్టోర్. మీరు కాటన్ చీరే తీసుకుంటారు, 500 చీర మీద కూడా ఈ డిస్కౌంట్ వర్తిస్తుంది.
1,00,000 రూపాయలకి వెళ్తారా, 2 లక్షలకి వెళ్తారా, ఏది తీసుకున్నా కూడా ఫ్లాట్ 20%. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చూపించాలంటే ఆ శారీ ఒకసారి చూడండి. ఇవి నేను లాస్ట్ టైం నేను మా ఫ్రెండ్ కూడా వేసుకున్నా, మీకు చూపించాను కూడా. నాకు బాగా నచ్చిన శారీస్ ఇవి. 2 కలర్స్ కూడా వేసుకున్నాం, మీరు చూడొచ్చు లాస్ట్ టైము. అయితే ఇది దీని మీద మనం లాస్ట్ టైం చూపించిన ధరే ఉంది, మీకు చూపిస్తాను నేను. 19,995, 19,995 రూపాయలు. ఈ రెండు కూడా నేను నా ఫ్రెండ్ వేసుకున్న ఆ వీడియోలో. ఇదే ప్రైస్ ట్యాగ్ మీద, అంటే ఏం మార్చరు వీళ్ళు, నేను చూపించడం కోసం మీకు పెట్టించాను.
అందులో ఇవన్నీ ఏంటంటే స్టాండర్డ్ డిజైన్స్ ఉంటాయి. సొసైటీ అనగానే మనకి ఎప్పుడు కూడా స్టాండర్డ్ డిజైన్స్, స్టాండర్డ్ వెరైటీస్ ఉంటా ఉంటాయి.
అవును,
వీటిలోనే లిటిల్ బిట్ కలర్ మ్యాచింగ్స్ మారుతూ ఉంటాయి. కానీ మనకు అదే ఆరుపోగుల నేత, అదే లూమ్స్ నుంచి వచ్చేదంతా కూడా ఇయర్ మొత్తం చేసిన సేల్ ఒక కౌంటింగ్ అయితే, మాకు ఈ 1 మంత్ Anniversary సేల్ అంతా కూడా ఇంకొక కౌంటింగ్లోకి ఉంటుందన్నమాట.
అంతే. అవునవును, ఎందుకంటే మనం ఏది కొన్నా కూడా ఇప్పుడున్న ప్రైస్ ట్యాగ్ మీదేనండి మీకు 20% వస్తుంది.
ఎంటైర్ స్టోర్ మొత్తం కూడా మీకు డిస్కౌంట్.
ఇప్పుడు ఇంచుమించు ఇది మనకి 3,000 పైనే తగ్గుతుంది.
అవును, 4000 తగ్గుతుంది.
ఆల్మోస్ట్ చాలా తగ్గి 4,000 తగ్గుతుంది. అంటే ఆల్మోస్ట్ మీకు అది 16,000 ఆ చేంజ్లో వచ్చేస్తుంది. అలా ప్రతి చీర కూడా జెన్యూన్. ఇప్పుడు ఈ గద్వాలు అయితే 8,999 ఉంది. వీటి మీద కూడా మీకు ఫ్లాట్ 20% ఉంది.
20% డిస్కౌంట్ వస్తుంది.
కానీ ఎంత బాగున్నాయండి చీరలు కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
అవును, మీకు అసలు డిస్కౌంట్ అనగానే ఏదో డిస్కౌంట్ కోసం కొన్న చీర అని ఇలా ఉండదు. ఎల్లోలోనే చూడండి, మీకు దగ్గర దగ్గర 7-8 మ్యాచింగ్స్ వస్తాయి.
అవును,
డిస్కౌంట్ అంటే ఏదో ఒకే కలర్ మ్యాచింగ్ ఒక 10 ఉన్నాయి, 20 ఉన్నాయి అలా ఉండదు మనకి.
అది ఆ డిస్కౌంట్లు వేరండి, వసుధ వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్ వేరు, మనం ఇంకెంత చెప్పక్కర్లేదు.
ఇదంతా కూడా మనకి జెన్యూన్ డిస్కౌంట్.
ఎందుకంటే ఇక్కడ ఎక్సలెంట్ శారీ 8,999లో ఉన్నాయండి ఇవి. వీటి మీద కూడా ఫ్లాట్ 20% డిస్కౌంట్. అది ఏప్రిల్ 12 నుంచి స్టార్ట్ అయ్యి మీకు మే 12 వరకు ఉంటుంది.
ఇవన్నీ గద్వాల్ మే 17 వరకు ఉంటుంది.
17 వరకు, మే 17 వరకు ఈ సేల్ ఉంటుంది. ఈ నెల రోజుల్లో మీరు పెళ్లి షాపింగ్ చేసుకోండి, చాలా వరకు కూడా మీకు ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మామూలుగానే సఖీ గ్రూప్స్ కానీ వసుధ కానీ కరెక్ట్ ప్రైస్ ట్యాగ్ ఉంటుంది. మళ్ళీ తగ్గించడాలు పెంచడాలు అలా ఉండవు. ఒక చీర మార్కెట్లో ఎంత ఉందో దానికంటే కూడా కొంచెం తక్కువలో మంచి శారీ వస్తుంది. ఆ ప్రైస్ ట్యాగ్ మీదే మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. అంటే మరి మంచి డిస్కౌంట్ కదండి.
చాలా మంచి డిస్కౌంట్ అండి. దీన్ని అసలు మిస్ చేసుకుంటే మన ఇయర్ మొత్తం డిస్కౌంట్ మిస్ చేసుకున్నట్టే.
అవును, రిస్క్ కదా మళ్ళీ. అంటే వీళ్ళకి రెగ్యులర్ క్లయింట్స్ ఉన్నారండి, మన సబ్స్క్రైబర్లు కాకుండా ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా కూడా వెయిట్ చేస్తారటండి పండగల దగ్గర నుంచి చేసి ఈ సేల్లో ఒకేసారి ఏకదం పట్టు చీరలు అన్నీ కూడా కొంటారట. సో మన సబ్స్క్రైబర్లు కూడా ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి.
ఒక్కొక్క బిల్ వాల్యూ మనకి
ఏప్రిల్ 12 నుంచి స్టార్ట్ అవుతుంది ఈ ఫ్లాట్ 20%. అంటే ఎంటైర్ స్టోర్ మీద ప్రతి సంవత్సరం మే 17 యానివర్సరీ, ఆ యానివర్సరీని దృష్టిలో ఉంచుకుని ఈ సేల్ 1 మంత్ నడుపుతారండి. చిన్న చీర నుంచి పెద్ద చీర వరకు, అంటే ఒక 500 రూపాయల చీర నుంచి 5 లక్షల చీర వరకు ప్రతి చీర మీద ఫ్లాట్ 20% ఉంది. ఇప్పుడు మీరు చూసిన ఈ గద్వాల పట్టు అయితే 8,995లో ఉంది. 8,000 సారీ 995.
సారీ, 9995ఏగా,
8995.
995, 8,995 రూపాయలు. దీని మీద కూడా మీకు ఫ్లాట్ 20% అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి దగ్గర దగ్గరగా 1600 నుంచి 1800 దాకా తగ్గుతుంది. అంటే ఇంకా తగ్గిపోతుంది కదండి బాగా.
బాగా తగ్గుతుంది.
మంచి ధరలో వస్తున్నాయండి. పట్టు క్వాలిటీ కూడా బాగుంది. లాస్ట్లో ఇది నేను వేసుకుంటాను, ఇది తీయించండి. చీర చాలా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ వీరి దగ్గర స్పెషల్ వసుధ అంటే కంచిపట్టు బ్రైడల్ చాలా బాగుంటాయి మీ దగ్గర.
బ్రైడల్. మీకు ఏదో ఆఫర్ ఇచ్చేస్తున్నాం కదా అని ఎలాంటి ఐటమ్ అంటే అలాంటి ఐటమ్ ఉండదు. మంచి బ్రైడల్లో పెళ్లి కూతురికి మంచి ఒక పింక్ కావాలన్నా, ఒక రెడ్ కావాలన్నా, తలంబ్రాల శారీ మనకి హాఫ్ అండ్ హాఫ్ వైట్ వీటికి డిఫరెంట్ మ్యాచింగ్స్ కావాలన్నా, ఇవన్నీ కూడా ఈ వీడియో ఏంటంటే మనకి 20% ఆఫర్లో ప్రతిదీ ఐటెం టచ్ చేయాలి అన్న ఉద్దేశంతో మీకు ఐటమ్ అంతా ఇలా చూపిస్తున్నాను.
ఓ
ఎంటైర్ స్టోర్కి వస్తే ఇంకొక వీడియోలో మనం ఫుల్ కలెక్షన్ కూడా చూద్దాము. ఇది ఓన్లీ మనకి ఆఫర్ స్టార్టింగ్ వీడియో కాబట్టి మీకు కొన్ని సెలెక్టివ్గా ఇస్తున్నాను.
అంటే ఇలాంటి పెళ్లి కూతురు చీర కూడా ఫర్ సపోజ్ ఇప్పుడు మీకు ఇది ఇప్పుడైతే ఇవాళ కొన్నారనుకోండి, 24,995 ఉంది అంటే ఇంచుమించు 25,000 ఈ చీర, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు. అయితే ఇప్పుడు దీని మీద వీళ్ళు ఈ నెల రోజుల్లో ఏంటంటే 20% ఇస్తారు కాబట్టి మీకు 5,000 పైన తగ్గిపోతుంది దగ్గర దగ్గరగా.
అవును,
అంటే 20,000కి మీకు శారీ వస్తుంది. ఇలా అన్నీనండి వింటేజ్ కలెక్షన్. లాస్ట్ టైం నేను చూపించాను కదా చీరలు, అలా అయిపోయాయి, కొత్త స్టాక్ వచ్చింది, అవి కూడా మీకు ఆ ధరకు వస్తాయి.
ఇవన్నీ గోల్డ్.
ఇది కూడా బాగుంది.
మనకి తలంబ్రాల శారీ కింద ఇప్పుడు హాఫ్ వైట్ కాకుండా కొద్దిగా ట్రెండింగ్లో గోల్డ్ ఉంది కాబట్టి మీకు అంతా కూడా అప్డేట్ స్టోర్, ఎంటైర్ స్టోర్ మొత్తం సపరేట్ సెలెక్టివ్ కౌంటర్ అని చెప్పి ఓన్లీ సమ్ ఐటమ్ అని చెప్పి అలా ఉండదు మనకి. ఇవన్నీ కూడా చూడండి, మీరు చూసే కొందికి కలెక్షన్ మీకు నెంబర్ ఆఫ్ ఉంటుందన్నమాట.
కానీ జెన్యూన్ ఆఫర్ అండి ఇది. ఎందుకంటే సాధారణంగా కొన్ని వెరైటీస్ మీద ఇస్తారు, పెంచేసి 70, 60 అలా అంటారు, లేకపోతే మిస్టేక్ అంటారు. అలాంటిది ఏమీ కాదు. ఎంటైర్ స్టోర్ మీద వాళ్ళు రెగ్యులర్ క్లయింట్స్, ఎందుకంటే వీళ్ళకి అందరూ కూడా చాలా అఫీషియల్సే ఉంటారు. ఎందుకంటే అలాగే తీసుకుంటారండి శారీస్ కలెక్షన్ కూడా అలాగే ఉంటుంది. ఈ నెల రోజుల ఆఫర్ నాతో చెప్పగానే నేను ఒకటే అన్నా, నాకు రెగ్యులర్ షూట్స్ వద్దండి, మీరు ఆఫర్ అంటున్నారు కదా, ఆఫర్కి సంబంధించి నాకు కొన్ని చీరలు చూపించండి, నేను మా సబ్స్క్రైబర్లు చూపిస్తానన్నాను. మన సబ్స్క్రైబర్లు కూడా ఈ ఆఫర్ని తప్పకుండా ఉపయోగించుకోండి. చాలా మంచి ఆఫర్ ఇది. పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా తగ్గుతుందండి కదా.
పెళ్లి బేరాలకి మీకు గిఫ్టింగ్ రేంజ్ దగ్గర నుంచి అమ్మాయి పట్టు శారీ వరకు టోటల్గా బయటికి వెళ్ళాలనే ఆలోచన రాకుండా కలెక్షన్ మొత్తం కూడా ఎంటైర్ కలెక్షన్ ఉంటుందన్నమాట. మీకు గద్వాల్స్ చూపించాను, అది మంచి బెస్ట్ ప్రైస్ 8,995 20% డిస్కౌంట్ పోను మనకి 7,200లో వస్తుంది.
అవును, అంతే.
అలాగే బ్రైడల్ కలెక్షన్స్ మనకి 10,000 దగ్గర నుంచి 1 lakh వరకు ఫుల్ బ్రైడల్ కలెక్షన్ రేంజ్ ఉంటుంది. అలా కాకుండా కొద్ది కస్టమైజ్డ్ ఆర్డర్స్ ఏమైనా ఉంటే కనుక ఇలాంటివి కూడా ఇప్పుడు రేపు మనకి వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, ఇదంతా తలంబ్రాల శారీ స్పెషల్ అనమాట. వేరే క్లయింట్ ఇది మనకు ఆర్డర్ ఇక్కడ, ఎందుకంటే ఇదంతా మాకు Customized order.
అచ్చా, మీరే ఇదంతా మగ్గం వర్క్ బోర్డర్. బో
మాకు ఇక్కడ యూనిట్ కూడా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొత్త ఆర్డర్స్ ఏమీ తీసుకోము. మాకున్న ఓన్లీ కస్టమర్ సర్వీస్ ఏదైతే ఉందో వాళ్ళ వరకు మాత్రమే. ఎందుకంటే అందరికీ సర్వీస్ ఇవ్వడానికి ఉండదు.
ఇక్కడే ఈ శారీ పర్చేజ్ చేశారండి వాళ్ళు. ఈ మగ్గం వర్క్ అడిగితే వాళ్ళ వర్క్షాప్లో ఇదంతా చేయించారు. మీరు మళ్ళీ మగ్గాల చుట్టూ తిరగక్కర్లేదు. మీకు ఒకవేళ ఇలా కావాలనుకుంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు,
ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. ఇలాంటివి రెడీమేడ్ లేసెస్ ఉంటాయి, రెడీమేడ్ లేస్ అయినా మనం అటాచ్ చేయొచ్చు.
అవును.
ఇవన్నీ కూడా ఏంటంటే బ్రైడల్ కలెక్షన్లో ఆఫర్ అనగానే ఏదో రెగ్యులర్ కలెక్షన్ ఇచ్చామన్న ఫీల్ ఉండదు. మీకు రెడ్స్ కావాలంటే ఒక 100 రెడ్స్ ఉంటాయి, గోల్డ్ కావాలంటే ఒక 100 గోల్డ్స్ ఉంటాయి. మీకు వైడ్ రేంజ్ అనమాట. అలా అని కాకుండా మీరు ఎక్కువ మా వసుధ నుంచి ఇష్టపడే వెంకటగిరి కానివ్వండి, కుప్పడం కానివ్వండి, ఇది వింటేజ్ కలెక్షన్ అనమాట.
Vintage collection.
ఇప్పుడు ఈ స్మాల్ బార్డర్ ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్. మొన్నటి వరకు గ్యాప్ బార్డర్స్, పెద్ద బార్డర్స్ అలా రన్ అయినాయి కదా, అలా కాకుండా ఇవి స్మాల్ బార్డర్లో వస్తుంది.
ఇది వింటేజ్ కలెక్షన్ ఊసీ లైన్స్ లాగా చాలా బాగా వచ్చింది.
ఊసీ లైన్ కూడా కాదు, ఇది మిస్సింగ్ లైన్. ఇది మిస్సింగ్ లైన్.
మిస్సింగ్ లైనా?
ఇది ఊసీ లైన్ ఏంటంటే కంటిన్యూషన్ ఉంటుంది, ఉంటే అడ్డం ఉంటుంది, లేకపోతే నిలువు ఉంటుంది.
అచ్చా, ఒక లైన్ వదిలి ఒక లైన్ అన్నట్టుగా. అవును.
ఇలా కాదు, ఇది మొత్తం టోటల్ మిస్సింగ్ స్టైల్ అనమాట.
అవును. ఇప్పుడు దీని మీద మనకి 11,995 ఉంది కదండి.
అవును,
ఇప్పుడు దీని మీద మళ్ళీ మీకు 2000 పైన తగ్గిపోతుంది.
20% ఆఫర్ వస్తుంది. అవును,
చాలా మంచి ధరలో వస్తాయండి ఇవన్నీ. వింటేజ్ కలెక్షన్ ఇప్పుడు కొనుక్కుంటే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. పెళ్ళిళ్ళు వాళ్ళనే కాదు, మనకు ఒక మంచి శుభకార్యానికి వెళ్ళాలి, పట్టు చీరలు కావాలనుకునేవారు కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఎంటైర్ ఇప్పుడు మేలో ఏంటంటే మన యానివర్సరీ స్పెషల్ కాబట్టి ఈ ప్రైస్ అనేది మనం ఇయర్ మొత్తం మీద ఎప్పుడు ఇవ్వడం అనేది జరగదు.
అంతే.
ఓన్లీ ఫర్ Anniversary మాత్రమే.
అవును. అది కూడా ఏప్రిల్ 12 నుంచి స్టార్ట్ అయ్యి మే 17 వరకు మాత్రమే. ఇక ఆ తర్వాత సంవత్సరం మొత్తం మనం ఒక్క రూపాయి అడిగినా కూడా తగ్గించరు. ఎందుకు అని అంటే జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి, మంచి క్వాలిటీ శారీస్ ఉంటాయి.
మీకు మార్కెట్ ప్రైజింగ్ కన్నా కూడా the best price, ప్రైస్కి తగ్గ క్వాలిటీ.
అవును.
ఇప్పుడు మనము ఏదో మనీ తీసేసుకొని ఒక 500 రూపీస్ వేరియేషన్ వచ్చిందని కస్టమర్ అనుకుంటే, ఇప్పుడు ఇదే చీర మనం బయట మార్కెట్లోకి తీసుకెళ్ళి చూసామనుకోండి, కొన్ని పోగులు లెగిసిపోయి ఉంటాయి.
అవును.
ఎక్కడో ఒక చోట చిన్న ఒక ఇది అనేది ఉంటుంది. రెండు పక్కన పెడితేనే ఎప్పుడు కూడా మనము రెండింటిని కంపేర్ చేయకుండా మాది ఎక్కువ తక్కువ అని మనం ఎప్పుడూ మాట్లాడం.
అనకూడదు. అవును.
ఎందుకంటే రీసెంట్గా జస్ట్ ఇది మనం మీతో షేర్ చేసుకునే విషయం, మనం వేరే ఒకరి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. సేమ్ శారీ సేమ్ కలరు మీరు 9,000కే ఇచ్చారనంటే మా ఏం పర్లేదు, మీరు బయట 7,000 దొరుకుతుంది అన్నారు కదా, తీసుకుని రండి, తీసుకుని రండి, తీసుకొని వెళ్ళిపోవద్దు, తీసుకొని రండి.
తీసుకోండి. <chuckles>
రెండు పక్క పక్కన పెడదాం, వేరియేషన్ నేను మాట్లాడను, రెండు చీరలు ఓపెన్ చేసి మీకు పక్కన పెడతాను చూడండి అని అంటే, వాళ్ళ అత్తగారు అయితే నేను చెప్తానే ఉన్నాను.
చీరలు మాట్లాడతాయి. అవును.
యాక్చువల్గా తీసుకొచ్చింది వాళ్ళ అత్తగారు, ఆ అమ్మాయి కూడా తర్వాత పెళ్లి షాపింగ్ మొత్తం ఒక్క చీరతో స్టార్ట్ అయిన షాపింగు 1,87,000 రూపాయలు ఎక్కడికి వెళ్ళకుండా మొత్తం ఇక్కడే కంప్లీట్ చేశారు.
అన్నీ ఇక్కడే కొనుక్కున్నారు.
ఆ ఒక చీర వెళ్ళి తీసుకొని వచ్చారు. అప్పటి వరకు మన అసలు మేమేం మాట్లాడమమ్మా, మా చీర గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేయకూడదు, మాది మేము మాట్లాడుకున్నట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో చెప్తే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ లైట్గా షేడ్స్ వచ్చినాయి, ప్లస్ ఒక్కొక్క చోట ఈ బుటీస్ జరీస్ అవుట్ అయిపోయినాయి.
అవును. అవును. అరే!
అవన్నీ ఏంటంటే ఇవన్నీ మనం బయటికి చెప్పకూడదు, ఎందుకంటే అవన్నీ ఒక వాళ్ళని గురించి మనం విమర్శన ఇచ్చినట్టు ఉంటుంది.
చెప్పకూడదు.
కాబట్టి మనకి రేటు తక్కువకి ఇస్తున్నారంటే ఎవరు ఫ్రీ సర్వీస్ చేయడానికి రారు బిజినెస్లోకి.
రారు.
కాకపోతే కొంతమంది ఎక్కువ పెట్టుకుంటారు, కొంత తక్కువ పెట్టుకుంటారు. ఎక్కువ పెట్టుకున్న వాళ్ళు ఆ వార క్వాలిటీకి 100% ఇస్తారు, తక్కువ పెట్టుకున్న వాళ్ళు క్వాలిటీ తగ్గించే ఇస్తారు.
అవును,
అలా చేయగలిగితేనే వ్యాపారం. అంతేగాని మేమేదో ఫ్రీ సర్వీస్ ఇస్తున్నాము, మేము ఇచ్చిన రేట్ ఎవరు ఇవ్వలేరంటే ఎందుకు ఇస్తారు చెప్పండి.
అని ఎవ్వరూ ఇవ్వరండి. సో డిస్కౌంట్ అన్నప్పుడు మనకు జెన్యూనా, ముందు డిస్కౌంట్లో జెన్యూనా కాదా అనేది ఆలోచించుకోవాలి. ఎవరు కూడా మనకి ఇలా ఫ్రీగా ఇవ్వరు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఈ గద్వాలు అయితే చాలా బాగా నచ్చిందండి మనకి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్కి వెళ్ళిపోతే ఎంతవరకు ఉంటుందండి?
ఇది మెటీరియల్ సేమ్ అండి, 1.5 వార్పులో వస్తుంది, కుట్టు బోర్డరే వస్తుంది. కాకపోతే ఇది ఓన్లీ జస్ట్ మనము పవర్ లూమ్ అయితే చేయించినందుకు వేరియేషన్.
అవును.
హ్యాండ్లూమ్ అనేటప్పటికి ఏమవుతుందంటే ఈ జకార్డ్ లైన్స్ ఫిగర్స్ కూడా వస్తాయి అన్నమాట. ఈ ఫిగర్స్ రాలేదు కాబట్టి ఇప్పుడు ఇది మనకి ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇదే డిజైన్ మనకి హ్యాండ్లూమ్లో చేయాలంటే 16,000 నుంచి 17,000 అవుతుంది, డబల్ ఛార్జ్ అవుతుంది.
అవును, కానీ ఇది బాగుందండి. మంచి బడ్జెట్లో మనకి పవర్ లూమ్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి,
8,995లో ఉంటే ఇప్పుడు మనకి ఏప్రిల్ 12 నుంచి మీరు మే 17 లోపల తీసుకుంటే వీటి మీద ఫ్లాట్ 20% ఉంది కాబట్టి 7,200 ఆ రేంజ్లో మీకు ఈ చీర వచ్చేస్తుంది.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్.
మీకు ఇప్పటికైనా అర్థమైంది కదా ఎందుకు పక్కన పెట్టానో, అందుకే తీసుకుందామని. నెక్స్ట్
ఇవన్నీ కూడా కాటన్ బై పట్టులో వస్తున్నాయి అనమాట. వెంకటగిరిలో కాటన్ బై పట్టు, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్,
ఎంత బాగుందో శారీ.
బాడీ మొత్తం ఇలా వస్తుంది.
ఒక్క చీర చాలంటే పెళ్ళికి వెళ్ళిపోవచ్చు, ఎంత బాగుందో. ఇవన్నీ వెంకటగిరి వస్తాయండి.
హెవీ వెయిట్స్ కట్టని వాళ్ళకి
ఇది చాలా తక్కువ ఉంది, 5,495. ఆ లెక్కన ఇప్పుడు 20% అంటే 1000 రూపాయలు తగ్గిపోతుంది.
అవును
మరి ఇది నేను పక్కన పెట్టుకోవచ్చు కదా శేఖర్ గారు, ఎంత బాగుందో, చాలా బాగుందండి.
అవును 100% తీసేసుకోవచ్చు.
వెంకటగిరి సీకో శారీ కల్నేత వచ్చింది, చాలా బాగుంది. మంచి డిస్కౌంట్. మీరు ఒక ఆన్లైన్ ఉంటుందా ఇప్పుడు? వీడియో కాల్స్ ఉంటాయా?
వీడియో కాల్స్ ఫెసిలిటీ ఉంటుందండి.
ఓకే,
ఏది కావాలన్నా కూడా మనకి ఈ నెంబర్ పైన స్క్రోల్ అవుతుంది కదా, నెంబర్కి మీరు కనుక కాల్ చేస్తే మీకు ఆ నెంబర్కి వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్, అందులో కలర్ చాయిస్ కావాలంటే కలర్ చాయిస్ రెస్పాండ్ అవుతారు.
అవును. ఇది కూడా చాలా బాగుందండి. ఇది 7,195 ఉంది. దీని మీద కూడా మీకు ఫ్లాట్ 20% అంటే 1,400 పైన తగ్గిపోతుంది. సూపర్ శారీస్ ఇవన్నీ. ఇది కూడా చాలా బాగుందండి.
ఇది పళ్ళు పింక్ కలర్, బాడీ మొత్తం టోటల్ చెక్స్.
ఎల్లో పళ్ళు వస్తుంది, చీరంతా చెక్స్, బ్లౌజ్ మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
అవును,
చాలా బాగున్నాయి. పట్టు కావాలంటే పెళ్లివారు పట్టు తీసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మనకి 5,000 చేంజ్ నుంచి 8,000 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ 20% ఉంది. ఈ నెల మాత్రమే, ఈ నెల దాటితే మళ్ళీ ఉండకపోవచ్చు కూడా, ఇంకెవరు.
ఒక నెల రోజులు, ఏప్రిల్ 12 దగ్గర నుంచి మే 17 వరకు మాత్రమే.
ఒక్క నెల రోజులు, ఒక్క నెల రోజు. ఇది కూడా చాలా బాగుందండి. 5,195 రూపాయలు ఉంది, ఫుల్ సిల్వర్ చెక్స్ తోటి. దీని మీద ఇప్పుడు మనకి దగ్గర దగ్గరగా 1000 రూపాయల పైన తగ్గిపోతుంది, 1,200 తగ్గుతుందండి.
అవును
అంటే మీకు 4 చేంజ్లోనే వచ్చేస్తుంది ఇది.
అవును,
ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్. ఇది కూడా 5,795 ఉంది.
ఇవి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. పెళ్ళిళ్ళు వాళ్ళు పట్టు చీరలు తీసుకోండి. ఇది కూడా చాలా బాగుందండి, మంచి రెడ్ కొట్టు వచ్చినట్టుంది. 7,495 రూపాయలు.
95. ఇందులో ఏంటంటే మనకి కుట్టు బోర్డర్ వచ్చింది కాబట్టి ప్లస్ జకాట్ బోర్డర్ వస్తుంది కాబట్టి కాస్టింగ్ పెరుగుతుంది అనమాట. జనరల్గా ఏంటంటే మనకు అన్నింటికి అలా ఉండదు. ఏదైతే జకాట్ బోర్డర్ వస్తుందో jacquard border cost weaving variation వస్తుంది అనమాట.
ఇవి చాలా బాగున్నాయండి. 5,195 నుంచి స్టార్ట్ అయ్యి 7,995 వరకు ఉన్నాయి. ఇందులో చాలా కలెక్షన్ ఉంది.
5,000 దగ్గర నుంచి 12,000 వరకు ఉంటుంది. అంటే మీకు నేను కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను, ఎందుకంటే మీరు చెప్తా ఉంటారు కదా మనం చూపించేది ఏదైనా జెన్యున్ ఉండాలంటే, అందుకని మీరు తీసినవి మాత్రమే చూపించాను.
అవును అవును,
ఏది కూడా నేను సేల్ కోసం సపరేట్గా కలెక్ట్ చేసింది కాదు ఇది.
తీయలేదు. అవును, <laughs>
మేడం చాలా తెలివిగా ఏ ఐటెం ఎక్కడ ఎవరేం చేస్తున్నారు, ఇది వీళ్ళు జెన్యున్గా ఇస్తున్నారా లేదా అని కౌంటర్ మొత్తం తిరిగి కొన్ని రెడ్లు, కొన్ని గోల్డ్లు, కుప్పడాలు, మనకి గద్వాల్స్ ర్యాండమ్గా తీసుకొచ్చారనమాట.
అన్నీ చూసుకుని. అవును
అదే మేము పెడితే ఒక 100 చీరలు 150 చీరలు ఒక కుప్ప కింద పెట్టేసి మేడం నేను డిస్కషన్తో చేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటుంది.
అవును అవునవును,
అలా కాకుండా చూపించే ప్రోడక్ట్ రెగ్యులర్లోనే చూపిస్తే మీకు ఆ జెన్యున్ డిస్కౌంట్ అనేది అర్థమైద్ది అని చెప్పి మేడం దగ్గర నుండి చూస్ చేసుకున్నారు ఇవన్నీ.
ఎందుకంటే ఇవి చాలా బాగున్నాయండి. పట్టు చీరలు కూడా చాలా బాగా తగ్గుతాయి కాబట్టి ఇక పెళ్ళిళ్ళు వాళ్ళు అలా కొనుక్కోండి. మనం సరదాగా ఒక పండక్కి తీసుకోవాలి, వచ్చేది తర్వాత మనకి మే నెల తర్వాత ఇంకా శ్రావణాలు మొదలవుతాయి కాబట్టి ఇవి ఇప్పుడు వచ్చిన రేటు మళ్ళీ తర్వాత ఇవ్వరు, అంతే
అంతే, అంటే ఇదే రేట్ ఉంటుంది, ఆ డిస్కౌంట్ అప్లై అవ్వదు.
అంతే. డిస్కౌంట్ ఇవ్వరు, అదే రేటుకి మనం కొనుక్కోవాలి.
అవును, ఇవన్నీ ఏంటంటే స్టాండర్డ్ వెరైటీస్ చూపిస్తున్నాము.
ఇవైతే వదలొద్దండి, ఫోటో తీసి పెట్టుకోండి.
ఏదో డిస్కౌంట్ అని చెప్పి సపరేట్ కలెక్షన్ తీసుకురావడము, సపరేట్గా ఇవ్వడం కాదు. ఎంటైర్ స్టోర్, మీ స్టోర్లో ఏ చీర పట్టుకున్నా సరే మీకు ఫ్లాట్ 20% డిస్కౌంట్ అనేది జెన్యున్గా ఇవ్వడం జరుగుతుంది.
అది ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. ఏప్రిల్ 12 నుంచి మే 17 వరకు. ఇలాంటి డిస్కౌంట్ కాదు, రెగ్యులర్గా ఇచ్చే డిస్కౌంట్ అసలు కాదు, ఉన్నది పెంచి తగ్గించే డిస్కౌంట్ ఇంకా కాదు. ఇప్పటి వరకు వాడు ఏదైతే సేల్ చేస్తున్నారో అదే ప్రైస్ ట్యాగ్ మీద ఫ్లాట్ 20 అనేది ఒక్క నెల రోజులు మాత్రమే. ఎందుకనంటే వసుధ యానివర్సరీ స్పెషల్గా ఈ స్టోర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఈ సేల్ నడుస్తుంది. ఇవాళ కొత్తగా పెట్టింది కాదు, కాకపోతే మన సబ్స్క్రైబర్లకి యూజ్ అవుతుందని నేను కూడా మీకు చూపిస్తున్నాను. ఇందులో ఎన్ని కలర్స్ 5,195 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యాయండి. చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్. 7,000 చేంజ్ వరకు ఉన్నాయి. మీకు నచ్చిన చీర తీసుకోండి, 20% డిస్కౌంట్ కూడా చక్కగా అందుకోండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ అండి శేఖర్ గారు,
మీకు హ్యాండ్లూమ్ వెరైటీస్ తోటి ఇలా ప్రింటెడ్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఒక పెద్ద చీరలే చూపించారు, బ్రైడల్లే చూపించారు, గద్వాలు నేను అనుకోకుండా మన క్యాజువల్ రేట్స్ మనకు 1600 1700 రూపాయల దగ్గర నుంచి టోటల్గా. ఇది కాంట్రాస్ట్ బ్లౌజు, ఇది లైన్స్ పళ్ళు,
కాంట్రాస్ట్ బ్లౌజ్, అచ్చా లైన్స్ పళ్ళు వస్తుంది. చీర అంతా కూడా మనకి చక్కగా ప్రింట్ చాలా బాగా వచ్చిందండి.
డిఫరెంట్గా వస్తాయి ఇవన్నీ కూడా.
ఎంత నుంచి ఉండొచ్చండి ఇవి?
ఇవన్నీ మీకు చాలా తక్కువేనండి, 1695 రూపాయలు
ఇప్పుడు దీని మీద ఈ మంత్లో మనకి డిస్కౌంట్ ఉంటుందా?
డిస్కౌంట్ వస్తుంది.
దీని మీద కూడా మీకు 20% ఉంటుందండి.
అంటే చిన్నదని లేదు, పెద్ద పట్టు చీరని లేదు, అన్నీ ఏ శారీ తీసుకున్నా కూడా మీకు ఫ్లాట్ 20 అనేది ఈ ఒక్క నెల రోజులు మాత్రమే.
ఇదేంటంటే పర్టికులర్గా మనము
మీరు వసుధ స్టార్ట్ చేసి ఎన్ని ఇయర్స్ అయిందండి శేఖర్ గారు?
ఇది 8th మనకి Anniversary, 8th anniversary కంటిన్యూషన్.
8th anniversary. అంటే ఈ ఏడేళ్ళ నుంచి కూడా మీరు అలా ఇస్తూనే వచ్చారు.
మేము డే 1 మన స్టోర్ స్టార్టింగ్ దగ్గర నుంచి
వాళ్ళ దగ్గర వసుధ రెగ్యులర్ క్లయింట్స్కి అయితే తెలుసండి, ఈ డే కోసం ఎదురు చూస్తారట.
మొన్నటి వరకు ఏంటంటే ఓన్లీ పర్టికులర్గా వాళ్ళ వరకు ఇచ్చేవాళ్ళం. కొన్ని కొన్ని ఫేస్ చేసామన్నమాట. ఎందుకు వాళ్ళైనా మీకు మేము బిజినెస్ ఇవ్వట్లేదా అని కొంతమంది మొన్న వచ్చి ఇది చేశారనమాట.
ఓ కదా మరి. అవును.
ఇవన్నీ కూడా జామ్దాని కాటన్స్.
జామ్దాని కాటన్స్.
మీకు అసలు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. మీకు వీడియోలో నేను చూపిస్తుంది చాలా కొద్దిగే.
అవును.
ఎందుకనంటే ఇలాంటి ఆఫర్ టైంలో స్టోర్ వాకింగ్స్ ఉంటేనే మనం ఎక్కువ ఐటెం చూపించగలం, తీసుకునే వాళ్ళకు కూడా బాగుంటుంది.
అవును. ఇవి
ఇవన్నీ కూడా మీకు 1600, 1500, 1800 ఆ ప్రైజెస్లో వస్తాయి.
అచ్చా, కానీ బాగుందండి జామ్దాని వీవింగ్ తోటి ఎంత బాగున్నాయి కాటన్ చీరలు. సమ్మర్కండి మీకు సరిగ్గా సమ్మర్లోనే మంచి సేల్ ఉంటుంది, మీకు హాయిగా చాలా తగ్గుతుంది.
అవును,
1700 చీర ఇది, దీని మీద మీకు ఫ్లాట్ 20 అంటే ఆల్మోస్ట్ 380, 340 ఆ రేంజ్ వరకు తగ్గుతుంది. చాలా తక్కువ ధరకు వస్తాయి అంతే
అంతే 1400, 1200, 1600 అలా వచ్చేస్తాయి. డిజైన్స్ అన్నీ కూడా సూపర్ డిజైన్స్ అనమాట.
కదా. ఇది కూడా చాలా బాగుంది, కూల్గా.
మీకు చెప్పాం కదా, ఏదో సెలక్షన్ చేసి పక్కన పెట్టేసిన చీరలో లేకపోతే మిస్టేక్ శారీస్ మనం అలా కాదు.
కాదు, అవును.
ఏదైతే మనకి ఇక్కడికి వచ్చే క్లయింట్స్ అంతా ఏంటంటే మంచి మంచి tussars, pure silks, Jamdani cottons, Uppadas ఇలా మంచి మంచి క్వాలిటీస్ అడుగుతారు. బిన్నీ క్రేప్స్ కానివ్వండి,
ఎక్కువ ఈ స్టోర్కి ఏంటంటే డిజైనర్ శారీస్ ఒకేసారి బల్క్గా 1 లక్ష 2 లక్షలు తీసుకునేవాళ్ళు, కొంచెం స్పెషల్గా శారీస్ కావాలనుకునే వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారండి. విజయవాడలో చాలామందికి సుపరిచితమే. అయితే మనకి సబ్స్క్రైబర్లకి నాకు ఈ ఆఫర్ చెప్పిన తర్వాత చాలా బాగా అనిపించింది. మీరు చూసుకోండి చక్కగా, వీడియో కాల్లో కూడా చూసి తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
ఇవన్నీ ప్రింటెడ్ కాటన్స్, ఇవన్నీ హ్యాండ్లూమ్ కాటన్స్ పైన ప్రింటెడ్స్ అనమాట. ప్రింట్లన్నీ కూడా మీకు డిఫరెంట్గా వస్తాయి.
చాలా బాగుంది. ఇది స్క్రీన్ ప్రింట్ అంటారా?
అవును,
స్క్రీన్ ప్రింట్ వచ్చి ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అండి, మెత్తగా ఉంది క్లాత్, చాలా బాగుంది.
థ్రెడ్ వీవింగ్ బార్డర్. మీకు ఎంటైర్ మీరు కొన్ని కొన్ని చూస్ చేసి కొన్ని కాటన్స్, కొన్ని పట్టు, కొన్ని వెంకటగిరి అలా మీరు తీశారు కాబట్టి కొన్ని వెరైటీసే బయటకు వచ్చినాయి.
అవును.
అది మేమైతే ఈ పాటికి ఒక 200 చీరలు వలకబోసేసేవాళ్ళం.
ఓ <laughs> కొంచెం సెలెక్టివ్గా తీసుకున్నానండి, అంటే అన్నీ ఇక్కడ ఇస్తున్నారని చెప్పడం కోసం కొంచెం సెలెక్టివ్గా శారీస్ తీసుకుని చూపించడము. ఇవి కూడా నాకు బాగా నచ్చాయి ఈ హ్యాండ్లూమ్ కాటన్, ఎందుకంటే 1650, 1750 ఆ రేంజ్లోనే ఉంటాయి. ప్లస్ థ్రెడ్ బార్డరు, హాయిగా పెద్దవారికి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది. ఈ ప్రతి చీర మీద అంటే 500 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఒక 2 lakhs వరకు ఉండే పట్టు చీరలు అన్నింటిపైన కూడా ఫ్లాట్ 20 ఈ ఒక్క నెల రోజులు మాత్రమే. నన్ను అడిగితే పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది కదండి.
అందరికీ అండి, అందరికీ ఒక చిన్న ఫంక్షన్ దగ్గర నుంచి గృహప్రవేశాల దగ్గర నుంచి పెళ్ళిళ్ళ వాళ్ళ వరకు అందరికీ మనకి ఇది ఉపయోగపడుతుంది.
అందరికి అవును.
ఇది వచ్చేసి
మీరు ఎన్ని శారీ అండి, నేను కొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా చూపిస్తాను, మీరు దాన్ని బట్టి డిసైడ్ అవ్వచ్చు. Fancy saris, cotton saris, handloom saris ఒకటని కాదండి, గద్వాల్ పట్టు.
అవి సపరేట్గా మా టేస్ట్ ప్రకారం మీకు ఇంకో వీడియో ఇచ్చేస్తా. ఇది ఎందుకంటే ఫస్ట్ ఇది కదండి, అసలు మీరు ఏమి ఇస్తున్నారు నాకు తెలియాలి కదా, నాకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని మీరు చూస్ చేశారు కాబట్టి ఇంత లిమిటెడ్ స్టాక్ ఇచ్చాము.
అవును అవును.
ఫ్యాన్సీలో అసలు మనం కస్టమర్కి ఏమి ఇస్తాము, మన దగ్గర ఎంత వెరైటీ ఉంది, ఏముంది, అదంతా కూడా ఇంక మా చాయిస్ ప్రకారం మీతో ఇంకొక వీడియో చేయించుకుందాం.
తప్పకుండా మీకు ఎక్కువ కలెక్షన్ కూడా చూపిస్తానండి. ఫ్యాన్సీ పై ఫ్లోర్లో ఉంటాయి, అవి కూడా ఏమేమి మనకి డిస్కౌంట్లో వస్తున్నాయి. ఆల్మోస్ట్ ఎంటైర్ స్టోర్ కాబట్టి కొన్ని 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 మనకు బాగా తగ్గుతూ ఉంటాయి. సో అవి కూడా నేను చెక్ చేసి మీకు చూపిస్తానండి. వసుధ బ్రైడల్ స్టూడియో విజయవాడ. వసుధకి సంబంధించి ఎంజీ రోడ్డు కదండి.
అవును, ఎంజీ రోడ్లో నుంచి మనకి,
ఎంజీ రోడ్ నుంచి కొంచెం లోపల గల్లీలోకి రావాలి.
అవును కరెక్ట్గా మన ఆపోజిట్లో లైఫ్ స్టైల్ బందర్ రోడ్లో ఉన్న ఎంజీ రోడ్లో ఉన్న లైఫ్ స్టైల్ దగ్గర నుంచి ఆపోజిట్ రోడ్లోకి వస్తే ఒక 8th or 9th బిల్డింగ్లో మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది వసుధ అని.
లెఫ్ట్ సైడ్లో ఉంటుంది.
ఆల్మోస్ట్ అందరికీ తెలిసినదే. ఇంకా వీడియో చూసే కొత్త వాళ్ళకి ఎవరికన్నా అడ్రస్ కావాలి అనుకుంటే లొకేషన్ కోసం చెప్తున్నాము.
అవును. లేదు మీరు పెళ్ళిళ్ళ నిమిత్తం రావాలి అనుకుంటే ప్యూర్ పట్టు చీర కోసం రావచ్చండి. నేను ఒకసారి ఇది కొన్నాను, గద్వాల చీర పైన వేసుకుని మా వాళ్ళకి చూపిస్తాను ఒకసారి. గద్వాల బాగా నచ్చిందండి నాకు, ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉంది క్వాలిటీగా.
చెప్పాం కదా, మనము తీసుకునే ప్రైజ్కి the best quality ఎంతైతే ఇవ్వగలమో, కస్టమర్కి ఎంత సర్వీస్ ఇవ్వడానికి చూస్తామో, వర్కర్ దగ్గర కూడా బాబు వాళ్ళు అంత ఎఫెక్ట్ పెట్టి మన కోసం మన బ్రాండ్ కోసం వస్తున్నారు అంటే వాళ్ళకి మనం ఇంకెంత సర్వీస్ ఇవ్వాలి.
అవును కదా.
సర్వీస్ మోటోలో క్వాలిటీ పరంగా సఖీ కానీ వసుధ కానీ ఎప్పుడు కూడా the best పొజిషన్లో ఉంటాయి అన్నమాట.
అవునండి. ఇప్పుడు వసుధలో మాత్రమే ఉంటుంది, ఎందుకంటే వసుధ మనకి ఫస్ట్ స్టార్ట్ చేసిన స్టోర్ కాబట్టి వాళ్ళ క్లయింట్స్ అందరికీ ప్రతి సంవత్సరం ఉంటుంది ఇది. నేను కూడా ఇప్పుడు కొంత యాడ్ అయ్యానండి. నేను అడిగినప్పుడు ఈ ఆఫర్ ఉంది అన్నారు. లాస్ట్ ఇయర్ ఏంటంటే నేను మిస్ అయ్యాను, రాలేకపోయాను. అప్పుడు మనం రీల్ పెట్టామంతే. కానీ ఇప్పుడు మనం ఇక్కడే ఉన్నాను కదా, సో ఒక 2 వీడియోలు చేసి మీకు చూపిస్తే మీకు ఎవరికైనా ఉపయోగపడిన వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇది మనకి ఒక చీర కూడా మనం సరదాగా అలా తీసుకోవచ్చండి, ఎన్ని కావాలన్నా ఉంటాయి. మీరు కాకపోతే ఏప్రిల్ 12 నుంచి కూడా వీడియో స్టార్ట్ చేసిన తర్వాత నుంచి మీకు రిలీజ్ చేస్తాను కదా, రిలీజ్ చేసిన తర్వాత నుంచి మీరు పర్చేజ్ చేసుకోండి. ఫ్లాట్ 20 వస్తుంది. అది ఎప్పటి వరకు అంటే మే 17 వరకు మాత్రమే. యానివర్సరీ అయిపోయిన తర్వాత ఇంకొండదు. సో ఈ నెల రోజుల్లో మీరు చక్కగా ఇటువంటి శారీస్, పట్టు చీరలు, హ్యాండ్లూమ్ చీరలు ఒకటని కాదండి. ఇక వెంకటగిరి అయితే కొన్ని అయితే 4500 నుంచి స్టార్ట్ అయ్యాయి మనకి. ఆ పట్టు కాటన్ రెండు మిక్స్ అయిన ఫ్యాబ్రిక్, అది ఇంచుమించు 8000 వరకు ఉన్నాయి. వాటి మీద కూడా ఫ్లాట్ 20% అంటే మీకు చాలా బాగా తగ్గుతుంది.
అవును.
సో ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. చాలా బాగున్నాయి. Thank you so much.